ఆ మాజీ మంత్రుల మధ్య నానాటికి ఆంతరం పెరుగుతుంది. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న చందంగా వీరి పరిస్థితి తయారైంది. ఇద్దరు ఒకటే సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో ఆ పార్టీ అధిష్టానం తన మునకలవుతుంది. ఇంతకీ ఎవరా నేతలు, ఏ పార్టీకి సంబంధించిన వారు, ఏ జిల్లాలో ఈ పరిస్థితి నెలకొంది? ఆ వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో YCP తుడిచిపెట్టుకుపోయినా ఆ పార్టీ నేతల మధ్య అంతర్యుద్ధం కొనసాగుతోంది. వీరి పట్టింపులతో పార్టీ మరింత దిగజారుతుందనే భావన రాజకీయ విశ్లేషకులలో కలుగుతోంది. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్కు మరో మాజీ మంత్రి శంకర్ నారాయణకు మధ్య నానాటికి అగాధం పెరుగుతోందట. వీరి వైఖరితో YCP శ్రేణులు ఎటుపోవాలో పాలుపోక అంతర్మథనంలో పడుతున్నారట. వీరి వైఖరిలో మార్పు రాదని గోరంట్ల సర్పంచ్ సరోజమ్మ మరికొందరు పసుపు కండువా కప్పుకున్నారు. అసలే పెనుకొండ నియోజకవర్గం మాజీ మంత్రి పరిటాల రవి ఉన్నప్పటి నుంచి TDP కి పెట్టని కోట. పరిటాల రవి 1994, 96, 99, 2004 ఎన్నికల్లో ఇక్కడి నుంచే పసుపు జెండా ఎగురవేశారు. ఆ తర్వాత 2005లో పరిటాల సునీత అక్కడి నుంచే తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా సునీత స్వగ్రామం రాప్తాడు నియోజకవర్గంలో ఉండడంతో ఆమె రాప్తాడు నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. దాంతో అప్పటి జడ్పీ మాజీ చైర్మన్, మాజీ ఎంపీ, TDP జిల్లా అధ్యక్షుడు పార్థసారథికి పెనుకొండ టికెట్ సునాయాసంగా దక్కింది. ఇకపోతే 2009, 2014లో పార్థసారథి TDP జెండా ఎగురవేశారు. 2019లో YCP నేత శంకర్నారాయణ చేతిలో ఓటమి చవిచూశారు. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్థసారథి హిందూపురం ఎంపీగా పోటీ చేశారు. కాగా ప్రస్తుత మంత్రి సవితకు పెనుకొండ సీటు దక్కించుకొని పెనుకొండను పసుపుమయం చేసింది. గత ఎన్నికల్లో YCP అభ్యర్థుల మార్పులో భాగంగా శంకర్నారాయణను అనంతపురం ఎంపీ స్థానానికి, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఉన్న ఉషశ్రీ చరణ్ను పెనుకొండకు పోటీ చేయించారు. అయితే 2019 ఎన్నికల్లో జగన్ వ్యూహాలు ఫలించినా 2024 ఎన్నికల్లో అభ్యర్థుల మార్పుతో వ్యూహాలు తలకిందులయ్యాయి. ఆ వ్యూహాలే ఉమ్మడి అనంతపురం జిల్లాలో YCP పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడానికి కారణం. ఇరువురు నేతలు పెనుకొండ వాసులు కానప్పటికీ పెనుకొండపై పట్టు సాధించడానికి వ్యూహ ప్రతివ్యూహాలు చేస్తూనే ఉన్నారు. ఇక్కడ YCP లీడర్లు కొందరు శంకర్ నారాయణ వైపు ఉండగా మరికొందరు ఉషశ్రీ చరణ్ వైపు మొగ్గు చూపుతున్నారు. మరోవైపు శంకర్ నారాయణ తన తమ్ముళ్ల పెత్తనమే పదవీ మార్పుకు కారణమని నియోజకవర్గం కోడై కూస్తోంది.
ఇదిలా ఉంటే ఉషశ్రీ చరణ్కు సహకరించవద్దంటూ శంకర్ నారాయణ బాహాటంగానే చెబుతున్నట్టు తెలుస్తోంది. తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వారిపై ఆమె కొరడా జులిపిస్తున్నారు. ఎవరైతే ఆమెకు సహకరించలేదో వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయిస్తోందట. గతంలో ఆమె కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పార్టీ శ్రేణులపైనే కేసులు పెట్టించిన ఘనత ఆమె సొంతమని ఆమె వ్యతిరేకులు చెబుతున్నారు. వ్యతిరేకుల వ్యూహాన్ని పసిగట్టిన ఉషశ్రీ చరణ్ తన అనుయాయులకే పార్టీలో అన్ని పదవులు కట్టబెడుతున్నారని ప్రచారం జరుగుతోంది. ఆమె వ్యూహాలను శంకర్ నారాయణ ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. తన అనుచర వర్గాన్ని పెనుకొండలోని తన ఇంటికి పిలిపించుకుని సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. తానే పార్టీ కార్యక్రమాలను నెమ్మదిగా చేసుకుంటూ అడుగులు వేస్తున్నారు. పెనుకొండలో సొంత ఇల్లు ఉంది కాబట్టే శంకర్ నారాయణ ఇక్కడికి వస్తున్నారని, ఆయన ఇంటిని తాను అమ్మేలా పార్టీలోని ఓ స్థాయి నాయకులతో ఉషశ్రీ చరణ్ బేరసారాలు చేస్తున్నట్లు వినికిడి. వీరిద్దరిలో ఎవరి వ్యూహాలు ఫలిస్తాయో చూడాలి మరి.